శ్రోతలకు నమస్కారం మన ఛానల్కు స్వాగతం కథ చిన్ని చిన్ని ఆశ రచన పద్మావతి రాంభక్త గారు సరిగ్గా రాత్రి పదయింది అప్పుడే నా కోడలు శైలజ చెప్పులు విడిచి హుషారుగా ఏదో కూనిరాగం తీస్తూ ఇంట్లోకి వచ్చింది ముఖంలో ఆనందం దాచాలన్నా దాగనంతగా పొంగి పొరలుతుంది ఆ వెనకే నా కొడుకు కూడా వచ్చాడు తన మనసు తెలిసిన దాన్ని కాబట్టి ఆ సమయంలో కూడా కాఫీ కల్పన శైలు అని అడిగాను ఇవ్వండి అత్తయ్య అర్ధరాత్రి లేపి మీ చేతి కాఫీ వద్దని మాత్రం అనను అంది నవ్వుతూ నేను కాఫీ కలుపుతుంటే వెనకాలే తను వంటింట్లోకి వచ్చి పార్టీ ఎంత బాగా జరిగిందో అత్తయ్య మీరు రమ్మంటే రానన్నారు కానీ వస్తే మరీ బాగుండేది అంది అంతా నీ వయసు వాళ్ళే కదా వాళ్ళ మధ్యన నేను ఎందుకు నాకేం తోచదు కదా అందుకే రాలేదు శైలు అన్నాను ఆ వేడుక చూడాలని నాకు మనసులో పీకుతున్నా కావాలని వెళ్ళలేదు అదొక రకమైన చెప్పలేని సన్నని బాధ నా మనసులో కదులుతుంది అలాగని అది ఈర్ష్య మాత్రం కానే కాదు జీవితంలో కొన్ని అతి చిన్న సరదాలే తీరని కోరికలై మనసును మెలిపెడుతూ ఉంటాయి అవి వివరించి చెప్పినా చాలామందికి అర్థం కావు సరికదా చెప్పిన వారిని మింతగా చూడడం నాకు అనుభవమే ఇవాళ శైలజ పుట్టినరోజు పొద్దున్న తను లేచిన దగ్గర నుండి ఇంట్లో ఒకటే హడావిడి తను తలంటుకొని రాగానే నేను పాయసం చేసి తన చేతికి అందించాను తను ఆ గిన్నె నా చేతిలోనే పెట్టి మీరే తినిపించండి అంటూ గార గారంగా నోరు తెరిచింది తినిపించగానే నా కాళ్లకు దండం పెట్టింది నేను ఆశీర్వదించి తన కోసం చేసిన తనకిష్టమైన నిమ్మకాయ పులిహోర శనగపప్పు వడలు బాక్సులో సరిది ఇచ్చాను అవి పట్టుకొని ఆఫీసుకు బయలుదేరిపోయింది నా కొడుకు కొన్న అంచుతో ఉన్న బంతి పువ్వు రంగు చీర కట్టుకొని మ్యాచింగ్ దుద్దులు పెట్టుకొని చక్కగా అలంకరించుకొని వెళ్ళింది అలా తనని చూస్తుంటే ఎంత ముచ్చటగా అనిపించిందో పనంతా అయి సోఫాలో కూలబడ్డాక ఒక్క ఉదుటున ఆలోచనలు మనసంతా ముసురుకొని గతంలోకి పరుగులు తీశాయి పొద్దు పొద్దెక్కుతుంది వసుదా లేవనే లేవవే ఆడపిల్లలు ఇంతసేపు పడుకుంటే ఇంటికి అరిష్టం అంటూ అమ్మ పొద్దున్నే తన చాట భారతం మొదలుపెట్టింది అప్పుడే సరిగ్గా గడియారం ఠంగ్ ఠంగ్ అంటూ కొట్టింది ఆడపిల్లలు అంటూ అమ్మ అన్నమాట పదే పదే చెవిలో మార్మోగుతుంటే అంటే తమ్ముడు ఆలస్యంగా లేవవచ్చు అన్నమాట అని మనసులో అనుకున్నాను ఆ మాట బయటకు అంటే ఏం జరుగుతుందో నాకు తెలియంది కాదు చిన్న చిన్న విషయాలకు రెట్టించినందుకే ఆడపిల్లలకి అంత పొగరు పనికిరాదు ఏమిటలా ప్రతిదానికి వాదిస్తావు చిన్నతరం పెద్దంతరం లేకుండా అయినా మీ అమ్మ పెంపకం అలా తగలడిబడింది తగలబడింది అంటూ అమ్మని సాధించడానికి ఒక కారణం భూతద్దం వేసి మరీ వెతుకుతూ విరుచుకుపడుతుంది నాయనమ్మ ఆవిడికి తమ్ముడు ఒక్కడే మనిషిలా అన్నతాడు ఇంట్లో ఏది వండినా ముందు వాడి కోసం తీసి పక్కన పెట్టాల్సిందే లేకపోతే ఆవిడ ఊరుకోదు నాకు నచ్చిన కూర మరికొంత కావాలని పెట్టినా పెట్టరు అదే వాడు అడిగితే మాత్రం మా కంచాలలో నుంచి తీసి మరీ ఇచ్చేస్తారు ఆడపిల్లగా పుట్టనే పుట్టకూడదసలు అని ఎన్నిసార్లు నాలో నేను అనుకుని బాధపడ్డానో లెక్కలేదు ఇంట్లో వాళ్ళు కథలు కథలుగా నా పుట్టక గురించి చెప్పుకుంటుంటే నా మనసులో అదంతా అలా బలంగా పాతకుపోయింది ఐదుగురు ఆడపిల్లల తర్వాత ఎన్నో ఏళ్లకి అమ్మకు మళ్ళీ కాన్పు వచ్చింది అమ్మ తీయించేసుకుందామనుకుంటూనే ఈసారి మగపిల్లాడు పుడితేడ పుడతాడేమో అనే చిన్న ఆశతో ఉంచేసుకుంది ఆమెకు నాయనమ్మ నాన్నతో పాటు ప్రపంచం సమస్తము వంత పాడింది కానీ నా పుట్టుకతో వాళ్ళందరి ఆశ కొండెక్కిపోయింది పురుడు జరిగిన ఇంట్లో నుంచి వచ్చిన శోకాలు చూసి అందరూ ఏమైందో అని కంగారు పడ్డారు తీరా చూశాక హో మళ్ళీ ఆడపిల్లా అని పెదవి విరిచిన వాళ్ళు చుట్టూ చేరినప్పుడు అందరికీ బాధ మరింత ఎక్కువైంది నాయనమ్మ బాలింత అయినా అమ్మకి సరిగ్గా తిండి కూడా పెట్టలేదు సరికదా మళ్ళీ ఆడపిల్లని కన్నందుకు అమ్మని సూటిపోటి మాటలతో కుళ్ళబొడిచింది ఇక నాన్న సరే సరే నన్ను చూడటానికి కూడా రాలేదు చివరికి ఒక పెద్ద ఆయన మరోసారి చూడండి ఈసారి తప్పక మగపిల్లాడు పుడతాడు అని ధైర్యం చెప్పేసరికి కాస్త కుదడపడ్డారు అప్పుడు అప్పుడు కూడా మరో ఆడపిల్ల పుడితే ఏం చేసేవారో మరి కానీ వారి ఆకాంక్షకు తగ్గట్టు ఆయన దీవించినట్టే మరో రెండేళ్లకు తమ్ముడు పుట్టడంతో అందరూ పరమానంద పడిపోయారు బడికి వెళ్ళడం మొదలుపెట్టాక రెండవ తరగతికి రాగానే అనుకుంటా నాలో ఆ చిన్న సరదా మొదలైంది ఆ రోజు ఉత్సాహంగా ఇంటికి రాగానే మొదట నాకు నాయనమ్మ కనబడింది అంతే ఆలస్యం చేయకుండా నాయనమ్మకు నా కోరిక చెప్పాను విన్న వెంటనే నాయనమ్మ అదొక్కటే తక్కువ చాలే సంబడం అని ఒక్కసారిగా కసిరి పారేసింది అమ్మకి అంత స్వాతంత్రం లేదని తెలియని వయస్సు నాది కాబట్టి ఆమె దగ్గర కూడా నా కోరిక వెల్లడించి జవాబు కోసం ఎదురు చూశాను ఆవిడ నా వైపు ఒక్క మారు నిర్లిప్తంగా చూసి మౌనంగా ఊరుకుంది నాతో పాటు చదువుకునే ఇళ్లల్లో ఒకరిద్దరే పిల్లలు కావడంతో వాళ్లల్లో ఏమో మరి వాళ్ళు ఆడింది ఆటగా పాడింది పాటగా కొనసాగేది పుట్టినరోజున వాళ్ళు మంచిగా అలంకరించుకొని కొత్త బట్టలు వేసుకొని స్వీట్లు చాక్లెట్లు పంచుతుంటే నేను అంతలేసి కళ్ళేసుకుని చూస్తూ ఉండేదాన్ని అలాగే ఆ రోజు టీచర్లు హెడ్ మాస్టర్తో సహా వాళ్ళని ప్రత్యేకంగా చూడటం నా దృష్టిని దాటిపోలేదు అదిమి పెట్టుకున్న ఆ కోరిక కాస్తా కాస్తాగా పెద్దదవుతూ ఉంటు ఉంటుండగానే నేను పెద్ద మనిషిని అయ్యాను నా శరీరంలో వస్తున్న మార్పులు నాకు తెలియడం మొదలయ్యింది ఇప్పుడు నేను పెద్దదాన్ని అయ్యాననే ఊహ నాలో ధైర్యం పెంచి ఈసారి నాన్న దగ్గర నా కోరికను మరోమారు వ్యక్తపరిచేలా చేసింది వినగానే నాన్న ముఖం చిట్లించి రెక్కలు ముక్కలు చేసుకొని ఇంత లావు సంసారాన్ని ఒక్కడిని నడుపుకొని వస్తున్నాననే జ్ఞానం ఒక్కరికీ లేదు చచ్చి చెడి ముప్పొద్దుల మేపి చదువు కూడా చెప్పిస్తున్నాను ఇవి చాలక పుట్టినరోజులు కూడా చేయాలా నీ ముఖానికి నా ప్రాణాలు జలగల్లా పీల్చి పిప్పి చేస్తున్నారు ఈ ఆడమంద ఇంకా పెళ్ళిళ్ళు కూడా చేసి చావాలి అని అరుస్తూ నా మీద విరుచుకుపడ్డారు నాన్న కోపంతో బయటకు విసురుగా వెళ్ళిపోగానే నాన్నను పిక్కు తింటున్నామంటూ నా మీద అమ్మ మీద కారాలు మిరియాలు నోరడం మొదలుపెట్టింది నాయనమ్మ నా మనసు గట్టిగా దెబ్బతింది అక్కడే ఇక ఆ తర్వాత ఎప్పుడు నా పుట్టినరోజు చెయ్యమని ఎవ్వరిని అడగలేదు అలాగని ఆ కోరిక కూడా నాలో చల్లబడలేదు కాలేజీలో చేరాక అతి తక్కువ మందితో నా స్నేహం కొనసాగింది వాళ్ళతో సైతం నా కోరిక విషయం ఏనాడు పంచుకోలేకపోయాను నా వింత కోరిక విని చులకనగా నవ్వుతారేమో అన్న భయం నన్ను వెంటాడేది అయినా ప్రతి మనిషి పుట్టుక ఆ రూపమే కదా మరి ఆ పుట్టుకని లోకంలోకి అడుగుపెట్టిన రోజుని మనకున్న చిన్న పరిధిలో ఒక ఉత్సవంగా జరుపుకోవడం తప్పెలా అవుతుందో నాకు అర్థం కాదు చెట్టు మీద గూడు కట్టిన పిట్టలను చూడటం నాకొక వేడుక అవి తాము కన్నా చిట్టి పిట్టల బుజ్జినోళ్లల్లో ఆహారం పెట్టి ఎంత చక్కగా పెంచుకుంటాయి వాటికి ఎగరడం వచ్చే వరకు తమ రెక్కలను అడ్డుపెట్టి ఎంత బాగా కాపాడుతాయి మనుషులకే ఆడామగా తేడాలు ఈ వ్యత్యాసాలన్నీ కుక్కపిల్లి కుక్క పిల్లి ఆవు ఇవేవి తమ బిడ్డ ఆడో మగో పట్టించుకోకుండా అన్నింటికి ప్రేమగా పాలిచ్చి పెంచుతాయి మనుషులే ఆడపిల్లల్ని కన్నాక వివిధ కారణాలతో కుప్ప తొట్లో పారేయడమో లేదా కడుపులో ఉండగానే చంపేయడమో చేస్తున్నారు సృష్టిలో ఆలోచించగల సామర్థ్యమున్న జీవులు ఒక్క మానవులే కదా కానీ వారే ఇటువంటి అమానుష కృత్యాలకు పాల్పడతారెందుకు ఎంతగా ప్రపంచం ముందడుగు వేస్తున్నా స్త్రీ వివక్షను ఎదుర్కోక తప్పటం లేదు కదా ఉద్యోగాలు చేస్తున్న ఊళ్ళేలుతున్న ఎంతమంది ఆడవాళ్ళు వారి వారి జీవితాలలో ఆనందంగా ఉంటున్నారో అని లెక్కలేస్తే ఇప్పటికీ ఉలికిపడాల్సిన పరిస్థితే ఉంది మన సమాజంలో సమయం దొరికినప్పుడు ఏకాంతంలో నా ఆలోచనలు అంతు పొంతు లేకుండా ఇలా సాగిపోతూనే ఉంటాయి ఒకరోజు నన్ను అంటిపెట్టుకొని తిరిగే నా స్నేహితురాలు వాణి వసుదా చాలా రోజుల నుంచి గమనిస్తున్నాను అంతవరకు ఉత్సాహంగా ఉన్న నువ్వు ఎవరిదైనా పుట్టినరోజు వస్తే చాలు డల్ అయిపోతున్నావని నాకు అనిపిస్తుంది నా పరిశీలన నిజమే కదా అని అడిగింది నేను తన ప్రశ్నకు ఉలిక్కిపడి తలదించుకున్నాను కానీ జవాబు మాత్రం చెప్పలేదు నాకు జవాబు చెప్పడం ఇష్టం లేదనుకుందో ఏమో కానీ వాణి కూడా మరిక రె మరిక రెట్టించలేదు నాకు నచ్చని విషయం ఎవరైనా ఎత్తితే నేను మౌనంగా ఉండిపోతానని వాణికి స్పష్టంగా తెలుసు అన్నీ గుట్టుగా లోపలే దాచుకొని మనసులోని విషయాలేవి బయటకు చెప్పని నా అలాంటి ఇంట్రావర్ట్ని కాస్తైనా ఎవరైనా చదవగలిగారంటే అది వాణి మాత్రమే అని నాకు అనిపిస్తుంది అందుకే తన దగ్గరే నేను కాస్త నోరు విప్పి మాట్లాడగలిగేది ఇంట్లో వాతావరణం వల్లే నేను ఇలా మౌన నదిలా మారానేమో అని కూడా నాకే తెలుసు నా పద్దెనిమిదవ పుట్టినరోజు వద్దన్నా ఆ రోజు నన్ను పలకరించింది నా అదృష్టం కొద్దీ నా పుట్టినరోజు వేసవి సెలవుల్లో రావడం రావడం వల్ల నన్ను ఎవ్వరూ ఆ రోజు చాక్లెట్లు ఇవ్వలేదని అడగరు నేను ఆ రోజున తలస్నానం మాత్రం చేయడం మరువను మామూలుగా నాకు ప్రతి శుక్రవారం తల రుద్దుకోవడం అలవాటు తమ్ముడు ఆశ్చర్యంగా ఏమిటి వాళ్ళ శుక్రవారమా అన్నాడు నా తలకి చుట్టుకున్న తువ్వాలు చూస్తూ కాదులే ఎందుకో చిరాకుగా ఉంటే తలస్నానం చేశాను అన్నాను నా పుట్టినరోజు అని చెప్పడం ఎవరైనా ఒక పుల్లవిరుపు మాట అంటే బాధపడటం ఇదంతా ఎందుకు అని నేను గప్చిప్గా ఊరుకున్నాను చిన్నప్పటి నుండి ఎదురైన చేదు అనుభవాలు నాకు అంతలా గుర్తుండిపోయాయి మరి సాయంకాలం పుస్తకమేదో చదువుకుంటుంటే సుడిగాలిలా మా ఇంటికి వాణి వచ్చింది వచ్చి రాగానే పద బయలుదేరు మా ఇంటికి ఒకసారి అర్జెంటుగా రావాలి నువ్వు అంది అప్పుడే లోపలికి వస్తున్న నాన్నతో ఒకసారి మీ అమ్మాయిని మా ఇంటికి తీసుకెళ్తాను బాబాయి గారు మళ్ళీ ఒక అరగంటలో పువ్వుల్లో పెట్టి మీకు అప్పచెప్తాను అంది అసలు ఎక్కడికి పంపని నాన్న ఏ కళ నున్నారో సరేనంటూ తలాడించారు మా ఇల్లు వాళ్ళింటికి ఐదు నిమిషాల దూరం మాత్రమే వాణి వాళ్ళింటికి వెళ్ళేసరికి వాళ్ళింట్లో ఎవ్వరూ లేరు తను చెల్లాయి తప్ప వాళ్ళ అమ్మా నాన్న ఏదో పెళ్ళికి వెళ్తా వెళ్ళారట హాల్లో టీపాయ్ మీద ఒక చిన్న కేకు ఉండడం నన్ను ఆశ్చర్యపరిచింది తను నన్ను చూసి నవ్వి నువ్వు చెప్పకపోతే నాకు తెలియదు అనుకున్నావా దొంగ ఇవాళ నీ పుట్టినరోజు అని నా ప్యాకెట్ మనీతో ఇలా అరేంజ్ చేశాను లక్కీగా అమ్మానాన్న పెళ్ళికి వెళ్ళడం వెళ్ళడం కూడా కలిసొచ్చిందోయ్ లేకపోతే వాళ్ళు ఏమనుకుంటారో అని లోపల గింజుకుపోతావు కదా వసు అంది నా బుగ్గ గెల్లుతూ అయోమయంగా చూస్తున్న నాకు దాని మాటలకు ఒక్కసారిగా కన్నీళ్ళొచ్చాయి పిచ్చి పుట్టినరోజు నాడు ఏడవకూడదు రా కేక్ కట్ చేద్దు కానీ అంటూ అగ్గిపెట్టె కోసం లోపలికి వెళ్ళింది వాణి వాళ్ళ చెల్లి హ్యాపీ బర్త్డే టు హ్యాపీ బర్త్డే టు అంటూ టూ యూ వాణి వాళ్ళ చెల్లి హ్యాపీ బర్త్డే టు యూ అంటూ నా చేతులు పట్టుకొని ఊపుతూ నవ్వుతుంది ఉన్నట్టుండి అప్పుడే మా తమ్ముడు లోపలికి వచ్చాడు చూసి ఆశ్చర్యపోయి ఇవాళ నీ పుట్టినరోజు అయితే అన్నాడు నేను బిక్కచచ్చిపోయాను వాడే మళ్ళీ నాన్న నిన్ను అర్జెంటుగా రమ్మన్నారు పదా అంటూ నా చేయి పట్టుకొని బయటకు లాక్కుపోయాడు వాణి వైపు నిస్సహాయంగా చూస్తూ వాడి వెంట నడిచాను నేను ఇంటికి వెళ్ళేసరికి ఎవరో అతిథులు హాల్లో కూర్చొని ఉన్నారు నాన్న మా అమ్మాయి వసుధ అని వాళ్ళకి చెప్పి వసుధ లోపలికి వెళ్ళి కాఫీ కలిపి తీసుకురా అంటూ నాకు పురమాయించారు అంత అర్జెంటుగా నన్ను ఎందుకు పిలిచారో నాకు అర్థం కాలేదు అమ్మ నాయనమ్మ అందరూ వాళ్లతో ఏవో మాట్లాడుతున్నారు నేను కాఫీ కప్పులు ట్రేతో తీసుకెళ్ళి వాళ్ళకి అందిస్తుంటే ఒకతను నన్ను తదేకంగా చూసి పక్కనున్న ఆవిడ వైపు చూస్తూ తలాడిస్తున్నాడు నాకు హఠాత్తుగా బుర్రలో లైట్ వెలిగింది పదిహేను రోజుల తరువాత రావలసిన వాళ్ళు అనుకోకుండా ఇటు పనుండి వచ్చారని నాన్న అమ్మతో అంటుంటే విన్నాను ఇక వాళ్ళు వెళ్ళిపోగానే తమ్ముడు కానీ ఇవాళ అక్క పుట్టినరోజును వాణి అక్క జరుపుతుందో అన్నాడు అంతే ఇంట్లో అగ్నిపర్వతం బద్దలైంది అందరూ నా మీద విరుచుకుపడ్డారు అంటే ఏమిటి మేము పుట్టినరోజు చేయలేని దరిద్రులమని అక్కడికి వెళ్ళి దేవరించుతున్నావా చీ చచ్చేలా కష్టపడి ఏ లోటు లేకుండా కుటుంబాన్ని లాక్కొస్తున్నా ఇలా అవమానిస్తావా అంటూ నాన్న చిందులు తొక్కారు నేను ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉన్నాను నేను ఏం చెప్పినా అక్కడ చెల్లదని నాకు తెలుసు ఇదంతా ఊహించని తమ్ముడు చల్లగా ఇంట్లో నుంచి బయటకు జారుకున్నాడు వాడిది తప్పని నాకు అనిపించలేదు నాలో ఏ భావమూ లేదు ఎవరి పట్ల కోపమూ లేదు కానీ పాపం వాణి ఎంత ప్లాన్ చేసింది దాని ప్రయత్నం వృధా అయిపోయిందే అని నా బాధ ఇక ఆ రోజు నుండి నేను అడుగు బయట పెట్టలేదు ఆ రోజు నన్ను చూసుకొని వెళ్ళిన అతడితో రెండు నెలల్లో నా పెళ్ళి జరిగిపోయింది నాకు ఇష్టమో లేదో కూడా కనుక్కునే ప్రయత్నం కూడా ఎవ్వరూ చేయలేదు అలా నా నిమిత్తం లేకుండా నా జీవితంలో రోజులు నెలలు సంవత్సరాలు గడిచిపోయి యాభైలో పడిలో యాభైలో పడ్డాను కాలం నాకు కాస్త ఆలస్యంగానే ఒక కొడుకును మిగిల్చి నాకు తాళి కట్టిన ఆయనను తీసుకెళ్ళిపోయింది ఆయన కూడా ఏనాడు నా మనసును చదవలేదు నాకు ఏదిష్టమో తెలుసుకోలేదు నిర్లిప్తంగా అలా ఆయనతో ఒక చూరు కింద రోజులు గరి కరిగిపోయాయి కొడుకుని పెంచి పెద్ద చేయడంలో తన ములకలైన నాకు మరి ఆలోచన మనసులో చొరబడలేదు వాడు ఉద్యోగంలో కుదురుకున్నాక నాకు కోడల్ని వెతికే పని పెట్టకుండా ఒకరోజున అమ్మా నీకు నచ్చితే నువ్వు సరేనంటే ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను అని ఒకరోజు శైలజను ఇంటికి తెచ్చి పరిచయం చేశాడు నాకు మొట్టమొదటిసారి చాలా ఆనందం వేసింది నన్ను నన్ను కూడా ఒకరు మనిషిగా గుర్తించారని నా ఇష్టాయిష్టాలు కనుక్కున్నారని భలే అనిపించింది శైలజ కూడా చాలా నెమ్మదిగా చక్కగా ఉంది వాడి సంతోషమే కదా నాకు ముఖ్యం అందుకే మరిక ఆలోచించకుండా పెళ్లి జరిపించాను శైలజ నా వెనకాలే తిరుగుతూ నాతో బాగానే ఉంటుంది పెళ్ళయ్యాక మరో ఇంట్లో అడుగుపెట్టినప్పుడు ఆ వచ్చిన అమ్మాయి ఎంత కొత్తగా ఇబ్బందిగా ఫీల్ అవుతుందో నాకు తెలుసు ఆ బాధ తెలిసిన దాన్ని కనుకనే నా కోడలికి ఇది తన ఇల్లే అన్న భావనను కలగజేయడానికి నా సాయశక్తుల ప్రయత్నిస్తూనే ఉన్నాను తనకి ఒక తల్లిలా మారాను శైలు కూడా మంచి సంస్కారం కలిగిన పిల్లే కాబట్టి నన్ను ఏనాడు ఇబ్బంది పెట్టలేదు ఈరోజు ఆదివారం ఉదయాన్నే లేచి ఎందుకో క్యాలెండర్ వైపు చూసి ఉలిక్కిపడ్డాను ఇవాళ నా అరవయ్యవ పుట్టినరోజు అని గుర్తొచ్చి నాలో నేనే నవ్వుకుంటూ తలస్నానం చేసి వచ్చి పూజ చేసుకున్నాను కాఫీలు కలిపి ఎనిమిది అవుతుంటే వెళ్ళి కొడుకు గది తలుపు తట్టాను వాళ్ళు ఆదివారం కాస్త ఆలస్యంగా లేస్తారు తలుపులు తట్టగానే అదాటున తెరుచుకున్నాయి అదేంటి తలుపులు వేసి లేవు అనుకొని లోపలికి చూస్తే నా కొడుకు కోడలు ఇద్దరు లేరు ఆశ్చర్యంగా పొద్దున్నే ఎక్కడికి వెళ్ళారనుకుంటూ మొబైల్ తీశాను ఫోన్ చేద్దామని ఎవరో బయట బెల్ కొట్టడంతో వెళ్ళి తలుపు తీశాను నా కొడుకు కోడలు తమ్ముడు మరదలు వాణి వాళ్ళ ఆయన ఇంకొంతమంది స్నేహితులు బిలబిలా లోపలికి వచ్చి పుట్టినరోజు జై అంటూ పాట పాడుతూ నా చుట్టూ చేరి నాకు పూల గుత్తులు అందించి నన్ను సోఫాలో కూర్చోబెట్టారు నాకు నోట మాట రాలేదు ఏమిటిదంతా ఎవరు అని నేను ఏదో అనబోయాను ఇదంతా నీ కోడలు ప్లాన్ తల్లి నీ అరవయ్యవ పుట్టినరోజు ఘనంగా జరపాలని తను నాలుగు నెలల ముందు నుంచే మా అందరినీ కూడగడుతుంది అంది వాణి నాకు తెలియకుండా ఎలా చేసిందబ్బా అని ఒక పక్క నేను ఆశ్చర్యపోతుంటే అక్కా నన్ను క్షమించు ఆ రోజు నీ పుట్టినరోజు నాడు నీకు చివాట్లు పెట్టించాను అప్పుడు నేను చిన్నవాడిని కదా నోటిని అదుపులో పెట్టుకోలేక నాన్న దగ్గర అనవసరంగా అలా వాగేశాను అలా చేయకుండా ఉండాల్సిందని ఎప్పుడూ బాధపడుతూనే ఉంటాను అన్నాడు తమ్ముడు వాడిని దగ్గరకు తీసుకొని నేను అది ఎప్పుడే లేరా అన్నాను చూశారా వదిన మీ కోడలు తను వచ్చిన సంవత్సరంలోపే మీ మనసు ఎంత చక్కగా కనిపెట్టి ఇదంతా ఎలా ప్లాన్ చేసిందో మా మట్టి బుర్రలకు ఇన్నాళ్ళు ఇలా చేయాలని తట్టనే లేదు అంది మరదలు అందరికీ టిఫిన్లు బయట నుండి ఆర్డర్ చేశాను అత్తయ్య మీరు ఈ పట్టు చీర కట్టుకొని రండి జాకెట్ కూడా మీ మీ ఆతి ఇచ్చి ముందే కుట్టించేశాను అంటూ నా చేతికి ఒక ప్యాకెట్ అందించింది సైలు ప్యాకెట్ తెరిస్తే నాకు నచ్చిన కంఠం రంగు పట్టు చీరతో పాటు డైరెక్ట్ బీఏకి అప్లై చేయడానికి నింపిన దరఖాస్తు కూడా ఉంది నాకు చదువుకోవడం ఇష్టమని తెలుసుకుని నా కోడలు నా చేత దరఖాస్తు చేయిస్తుందని అర్థమైంది కాగితాలు చేత్తో పట్టుకొని శైలు వైపు చూస్తే తను నా వైపు చూస్తూ నవ్వుతుంది సాయంత్రం నీ పుట్టినరోజు పార్టీ హోటల్లో అరేంజ్ చేసింది వసుదా వసుధా నీ కోడలు అప్పటి కోసం మరో కొత్త చీర సిద్ధం చేసిందిలే అంది వాణి నా మనసు సంతోషంతో చిన్నపిల్లల గంతులు వేసింది ఆనంద బాష్పాలతో శైలిను గట్టిగా కౌగిలించుకున్నాను నా కొడుకు అమ్మ నన్ను పట్టించుకోవడం మానేశావు నువ్వు కోడలు పార్టీలో చేరి అంటుంటే అందరూ ఒకటే నవ్వులు మరోవైపు నా హృదయాన్ని తడిపేస్తూ ఆనందాల జల్లులు కథ సమాప్తం మరొక మంచి కథతో తర్వాత కలుసుకుందాం